వినుట నీలో జీవమును పెరిగే విధముగా చేస్తూ ఉంది. వినుట వలన వినాలి, వినే మనస్తత్వం మనము అలవర్చుకోవాలి. అదే పెద్దలు అంటారు కదా, చెప్పేవాడు ఉంటే వినేవాడు లోకు అంటారు పెద్దలు కదా. వాడు మనం ఏం చెప్పి ఈ రోజులు అదే జరుగుతుంది. మొన్నటిదాకా ఒకరు చెప్పాం, ఈ రోజు ఒకరు చెబుతున్నాం. మన మాటలు మనమే మార్చేసుకుంటున్నాం. అంటే ఊసర వెళ్ళిలాగా రంగులు మార్చుకొని జీవించే రోజుల్లో బ్రతుకుతున్నాం మనందరం. అలాగ మారడు యేసు ప్రభు కదా. నిన్న నేడు ఎల్లప్పుడూ యేసు ఒకే విధముగా ఉండునని హెబ్రీయులకు వ్రాయబడిన లేఖ 13వ అధ్యాయం 8వ వచనంలో నీవు నేను చదువుతున్నాము కదా. యేసు ప్రభు ఎలాగ ఉంటారట? నిన్నను నేడును ఎల్లప్పుడూను ఆయన ఒకే విధముగా ఉండెను. నీలా నాలా అవసరానికి తగ్గట్లుగా మారేవాడు కాదు. కావున యేసు ప్రభు తండ్రికి వినయవంతుడై జీవించాడు. నీవు నేను కూడా అది అలవరుచుకొని అలాగ రూపాంతరము చెందాలి.